హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఏ ఏ మండీలో ఏ విధంగా రేట్లు పడాయనేది చూద్దామండి. ఈరోజు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం అండి. మదనపల్లి మార్కెట్ విషయం రేట్ల విషయానికి వెళ్తే కనుక జీపీఆర్ మండి, ఎంఆర్ఎం మండి, భాగ్యలక్ష్మి మండి, టీవీఎస్ మండి, కేజీఎస్ మండీల్లో ఏ విధంగా రేట్లు పడాయనేది చూద్దామండి. భాగ్యలక్ష్మి మండిలో చూస్తే కనుక మదనపల్లి మార్కెట్లో మూడో రకం క్వాలిటీలు వంద రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల దాకా పోయిందండి. రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక నాలుగు వందల నుంచి స్టార్ట్ అయ్యి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు దాకా పోయిందండి రెండో రకం క్వాలిటీలు. First top and top tomato, classic tomato చూస్తే కనుక చూస్తే కనుక ఏడు వందల నుంచి స్టార్ట్ అయ్యి ఎనిమిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి యాభై దాకా పోయిందండి ఈరోజు మదనపల్లి మార్కెట్లో. Twenty five K G boxes thousand fifty top and top అండి. ఇది భాగ్యలక్ష్మి మండిలో. జీపీఆర్ మండిలో చూస్తే కనుక టాప్ అండ్ టాప్ చూస్తే కనుక పన్నెండు వందల దాకా పోయిందండి జీపీఆర్ మండిలో. ఎంఆర్ఎం మండిలో యాక్షన్ జరుగుతుంది. జరిగిన ప్రకారం చూస్తే కనుక తొమ్మిది వందల దాకా పోయింది టాప్ అండ్ టాప్. టీవీఎస్ మండిలో చూస్తే కనుక యాక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక టాప్ అండ్ టాప్ చూస్తే కనుక పన్నెండు వందల దాకా పోయిందండి. రెండు లాట్లు మాత్రమే పన్నెండు వందలు పోయింది. మిగతా అన్ని లాట్లు చూస్తే కనుక వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల దాకా పోయిందండి. టాప్ అండ్ టాప్ పన్నెండు వందలు అంతే టీవీఎస్ మండిలో రెండు లాట్లు పడింది. యావరేజ్గా చూస్తే కనుక అందరికీ వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల గంట దాకా పడిందండి. కేజీఎస్ మండిలో వెయ్యి రూపాయల దాకా పడిందండి టాప్ అండ్ టాప్ అంతే కనుక. ఈరోజు మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే కనుక GPR, MRM, Bhagyalakshmi, TVS, KGS మండీలో ఈ ఐదు మండీల్లో టాప్ అండ్ టాప్ వచ్చి టీవీఎస్ మండీలో పన్నెండు వందలు పడిందండి. ఈ విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.